Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం నవంబర్ నెలలోని కొన్ని Current affairs చూద్దాం. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు Current affairs. దేశంలోనే తొలిసారిగా ఢిల్లీలోని సరోజినీ నగర్లో సఖీ అనే పేరుతో మహిళా బస్ డిపోను ఏర్పాటు చేశారు. దీన్ని నవంబర్ పదిహేనున ఎవరు ప్రారంభించారు? అలాగే ఎంతమంది మహిళా సిబ్బంది ఆ డిపోలో ఉన్నారు? ఆన్సర్, దీన్ని నవంబర్ పదిహేనున ఢిల్లీ రవాణా శాఖ మంత్రి కైలాస్ గెహ్లాట్ ప్రారంభించారు. సుమారుగా రెండు వందల ఇరవై ఐదు మంది మహిళా సిబ్బంది దాంట్లో ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, న్యూజిలాండ్ పార్లమెంట్లో అతి పిన్న వయస్కురాలైన ఎంపీ హనా రాహితి మైపీ క్లార్క్ ఏ సంస్కృతికి సంబంధించిన హకా నృత్యం హకా నృత్యం చేస్తూ పార్లమెంట్లో స్వదేశీ ఒప్పంద బిల్లు కాపీని నవంబర్ పద్నాలుగున చింపివేసింది? ఆన్సర్ మావోరీ సంస్కృతి. న్యూజిలాండ్ గిరిజన తెగ మావోరీ ప్రజలు రౌద్రం, పరాక్రమం, హావభావాలతో ఐక్యతగా ప్రదర్శించే నృత్యం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల వారీగా తలసరి ఆదాయానికి సంబంధించి చిట్టరి చివరి జిల్లాలు ఏవి? ఆన్సర్ శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, పదహారు ఏళ్లలోపు వారు సామాజిక మాధ్యమాలు వినియోగించకుండా నిషేధాన్ని విధిస్తూ కొత్త చట్టాన్ని ఏ దేశ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు? Answer Australia. Next question, ఆంధ్రప్రదేశ్లో ప్రాథమిక వైద్య సేవలను బలోపేతం చేసేందుకు ఐఎంఏ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏ కార్యక్రమం చేపడుతున్నారు? ఆన్సర్ పల్లెకు పోదాం, ఆవో గావ్ చెలో. భారత్లో రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్ల మంది చిన్నారులుంటారని, రెండు వేల యాభై నాటికి ప్రపంచ పిల్లల జనాభాలో ఎంత శాతం భారత్, చైనా, నైజీరియా మరియు పాకిస్తాన్లో ఉంటారని యునిసెఫ్ పేర్కొంది? ఆన్సర్ పదిహేను శాతం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, తెలంగాణలోని ఏ బ్యాంక్ ఏ బ్యాంక్ దేశంలోనే అత్యుత్తమ సహకార బ్యాంకుగా ఎంపికై రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరున ఢిల్లీలోని ప్రగతి మైదాన్ భారత్ వేదికపై కేంద్ర మంత్రి అమిత్ షా చేతుల మీద అవార్డు పొందింది? ఆన్సర్ కరీంనగర్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్. నెక్స్ట్ క్వశ్చన్, అబ్దుల్ కలాంపై పీపుల్స్ ప్రెసిడెంట్ పీపుల్స్ ప్రెసిడెంట్ అనే పుస్తకాన్ని రాసిన ఆయన ఆయన మీడియా కార్యదర్శి ఇటీవల మృతి చెందారు. ఆయన పేరేంటి? Answer S M Khan.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం సముద్రాలను అన్వేషించాలనే లక్ష్యంతో సముద్రయాన్ ప్రాజెక్టులో భాగంగా ఏ పేరుతో ప్రత్యేకమైన సబ్మెరైన్ వెహికల్ను సిద్ధం చేసింది? Answer Matsya six thousand. Next question, ఇటీవల భారత్ ఏ దేశంతో దౌత్య సంబంధాలకు డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో ఇరు దేశాలు ఒక లోగోను విడుదల చేశాయి? Answer Philippines. Next question, ఇటీవల భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఎక్కడ ఉన్న మహమ్మద్ బిన్ రషీద్ లైబ్రరీలో తన పుస్తకం వై భారత్ మ్యాటర్స్ను ఆవిష్కరించారు? Answer Dubai. Next question, ఏ దేశ శాస్త్రవేత్తలు సిల్క్ వస్త్రాలతో చూడండి ఏ దేశ శాస్త్రవేత్తలు సిల్క్ వస్త్రాలతో విద్యుత్తును తయారు చేసే పద్ధతిని కనుగొన్నారు? ఆన్సర్ స్వీడన్ దేశ శాస్త్రవేత్తలు. నెక్స్ట్ క్వశ్చన్, ఛత్తీస్గఢ్లోని ఏ గ్రామం United Nations World Tourism Organization యొక్క ఉత్తమ పర్యాటక గ్రామంగా గుర్తింపు పొందింది? Answer Dudmaras. Next question, research, startups, developers అందరికీ ఏఐ సేవలను అందించడం కోసం ఇటీవల ఇండియాలో మొట్టమొదటి ఏఐ డేటా బ్యాంక్ని ఏఐ డేటా బ్యాంక్ని ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? Answer Ministry of Science and Technology. Next question, యాభై ఐదవ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో భాగంగా వేవ్స్ అనే ఓటీటీ ప్లాట్ఫామ్ని ఏ సంస్థ ప్రారంభించింది? వేవ్స్ అనే ఓటీటీ ప్లాట్ఫామ్ని ఏ సంస్థ ప్రారంభించింది? Answer Prasar Bharati. Next question, World Fisheries Day World Fisheries Day ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఏ రాష్ట్రం ఉత్తమ సముద్ర రాష్ట్రంగా అవార్డు అందుకుంది? ఆన్సర్ కేరళ. తెలంగాణ ఉత్తమ లోతట్టు రాష్ట్రంగా గుర్తింపు పొందింది. తెలంగాణ ఉత్తమ లోతట్టు రాష్ట్రంగా గుర్తింపు పొందింది. నెక్స్ట్ క్వశ్చన్, డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగాన్ని పురస్కరించుకొని చూడండి డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగాన్ని పురస్కరించుకొని భారతదేశం యొక్క మొట్టమొదటి రాజ్యాంగ మ్యూజియాన్ని మొట్టమొదటి రాజ్యాంగ మ్యూజియాన్ని ఇటీవల లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, న్యాయశాఖ మంత్రి న్యాయశాఖ న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ సోనీపట్, హర్యానాలోని ఓపీ జిందాల్ గ్లోబల్ యూనివర్సిటీలో. నెక్స్ట్ క్వశ్చన్, నీటి కొరత, తీవ్రమైన కరువు మరియు అడవి మంటల కారణంగా ఇటీవల ఏ దేశం జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించింది? ఆన్సర్ ఈక్వెడార్ దేశం అరవై రోజుల పాటు జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో సమ్మిళిత మరియు మైనారిటీల అభ్యున్నతికి పిఎం నరేంద్ర మోదీ చేసిన కృషికి గాను ఏ దేశం Doctor Martin Luther King Junior Global Peace అవార్డుతో సత్కరించింది? Answer U S A.
Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friends, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, గుజరాత్లోని అహ్మదాబాద్ పోర్బందర్లో నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో భారతీయ సైన్యం నిర్వహించిన బహుపాక్షిక వార్షిక జాయింట్ ఎక్సర్సైజ్ సంయుక్త విమోచన్ రెండు వేల ఇరవై నాలుగు ముగిసింది. అయితే దీని ఉద్దేశం ఏంటి? ఆన్సర్, విపత్తుల సమయంలో ప్రతిస్పందించేందుకు త్రివిధ దళాలు తమ సామర్థ్యాలను పెంపొందించుకునేందుకు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కానీ ప్రఖ్యాత సత్యజిత్ రే జీవన సాఫల్య పురస్కారం ప్రకటించారు. ఆస్ట్రేలియాకు చెందిన ప్రముఖ దర్శకుడికి ఈ అవార్డు ఇవ్వనున్నారు. ఆయన ఎవరు? Answer Philip Noyce. Next question, defending champion Bharat మహిళల ఆసియా ఛాంపియన్ ట్రోఫీ హాకీ టైటిల్ను రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవైన జరిగిన ఫైనల్లో చైనాను ఓడించి నెగ్గింది. అయితే ఈ టైటిల్ గెలవడం భారత్ ఎన్నోసారి? ఆన్సర్ మూడవసారి. రెండు వేల పదహారులో, రెండు వేల ఇరవై మూడులో మరియు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఈ సంవత్సరం నెగ్గింది. నెక్స్ట్ క్వశ్చన్, వివిధ సాంస్కృతిక కళారంగాల్లో విశేష ప్రతిభ కనబరిచిన ఆరుగురు తెలుగువారు ఆరుగురు తెలుగువారు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు అందుకున్నారు. వారెవరు? ఆన్సర్ శ్వేతా ప్రసాద్ కర్ణాటక గాత్ర సంగీతం, టి టి రెడ్డి లక్ష్మి మురుమల్ల సురేంద్రనాథ్ కూచిపూడి, మల్లికార్జునరావు బచ్చల రంగస్థలం, మంగ్లీగా పేరు పొందిన సత్యవతి ముదావత్, అంగడి భాస్కర్ డప్పు తెలంగాణ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రముఖ సంగీత దర్శకుడు ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్కి ఏ చిత్రానికి ఇండిపెండెంట్ ఫిల్మ్ అవార్డు దక్కింది? Answer the goat life. Next question, రైతుల్ని ప్రకృతి సేద్యం వైపు మళ్లించడానికి వీలుగా రాబోయే రెండేళ్లలో ఎన్ని కోట్లు ఖర్చు చేయడానికి ఇటీవల కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది? ఆన్సర్ రెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు. ఇవి ఫ్రెండ్స్ నవంబర్ నెలలోని కొన్ని Current affairs. మరికొన్ని కరెంట్ అఫైర్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. Pls friends, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.